నమస్తే అండి, welcome back to Sana Textiles. ఈరోజు అయితే నేను మంచి క్వాలిటీ ఉన్నది, మీరు seventy to eighty percent margin పెట్టుకొని ఈజీగా అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. హోల్సేలర్స్ కానీ చిన్న మొత్తం వ్యాపారస్తులు కానీ ఎవరైనా పర్లేదు, కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. Minimum order fifty piece, maximum order thousand బల్క్లో ఎంత తీసుకోండి, పంపిస్తాము. ఇవన్నీ చూస్తున్నారు మనకి త్రీ జిప్ మదర్. ఇవన్నీ చూస్తున్నా ఎంబ్రాయిడింగ్ అనమాట. ఎంబ్రాయిడింగ్ ప్యూర్ కాటన్లో embroidering heavy quality, high quality అనమాట. జిప్ నైటీలు, అలాగే మనకి వితౌట్ జిప్పుతో ఎంబ్రాయిడింగ్ వర్క్, అలాగే మన దగ్గర ఫ్యాన్సీ నైటీస్, క్రోసిన్ కాటన్. మన దగ్గర ఓన్లీ క్రోసిన్ కాటన్ ఎక్కువ ఉంటాయండి. మనకి కాటన్ నైటీస్ మాత్రమే ఎక్కువ ఉంటాయి, హెవీ క్వాలిటీ. అలాగే రెగ్యులర్ కాటన్ ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఫ్యాన్సీ అనమాట. చాలా మంచి క్వాలిటీ ఉన్నవి. మీరు ఈజీగా అయితే ఎయిటీ పర్సెంట్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర. మీరు చిన్న మొత్తం వ్యాపారం చేసే వాళ్ళు అయితే పర్వాలేదు, మన దగ్గర తీసుకొని ఎయిటీ పర్సెంట్ మార్జిన్ దగ్గర నుంచి సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే మనకి రౌండ్ నెక్ లేస్ మోడల్, ఇవి ప్యూర్ కాటన్ వస్తాయి. Double X L free size, double X L అని మెన్షన్ చేసి ఉంటాము, కానీ డబుల్ ఎక్స్ఎల్ కంటే ఎక్కువే ఉంటుంది సైజు, ఫ్రీ సైజు. ఇవన్నీ చూడండి మనకి colours, multi colours, so many multi multi colours, చాలా మంచి థిక్ కలర్స్, డిజైన్స్, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి మన దగ్గర. మన షాప్ వచ్చేసి పామిడి అనమాట, అనంతపురం డిస్టిక్ పామిడి. మనకి బస్ స్టాప్ నుండి వాకింగ్ డిస్టెన్స్ అనమాట మన షాపు. వచ్చిన తర్వాత కాల్ చేస్తే నేను లొకేషన్ అయితే చెప్పేస్తాను, వాకింగ్ డిస్టెన్స్. ఇవన్నీ మనకి ఫుల్ హ్యాండ్స్లో అనమాట నైటీస్ చూస్తున్నా కదా, జిప్ మోడల్లో వచ్చినాయి. Full hands, full free size, healthy ఉన్న వాళ్ళకి కూడా అవుతుందన్నమాట. ఇదైతే మీరు ఈజీగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఎంత లేదన్నా కూడా మీరు వంద రూపాయలు అయితే ఈజీగా అయితే సంపాదించుకోవచ్చు అనమాట ఇంట్లో నుంచి వ్యాపారం చేసేవాళ్ళు. అలా ఉంటుంది ప్యూర్ కాటన్, ప్రీమియం క్వాలిటీ అంటే అలా ఉంటుంది అనమాట మన దగ్గర. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ఎలాస్టిక్ మోడల్ అనమాట. ఎలాస్టిక్ సేమ్ మనకి పలకమేడ నైటీ కళ్యాణి లాగే వస్తుంది ఎలాస్టిక్. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇలా మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన దగ్గర బండిల్స్ బండిల్స్ అలాగే మల్టీ కలర్స్తో నిండిపోయి ఉంటాయి అనమాట. క్వాలిటీ కూడా మీకు హై క్వాలిటీనే ఉంటుంది, లో క్వాలిటీ అయితే మన దగ్గర ఉండదు. ఇంకా మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి తొంభై ఐదు రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటాయి, మోడల్ బట్టి రేట్ వస్తాయి. ఇది చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్లో కళ్యాణి. ఇంకోటి మన దగ్గర రెగ్యులర్ క్రోసిన్ కాటన్లో కళ్యాణి అది కూడా ఉంది. కళ్యాణిలో వచ్చేసి మనకి త్రీ టైప్స్ ఆఫ్ కళ్యాణిలో ఉంటాయి అన్న అనమాట మన దగ్గర. అలాగే మదర్ నైటీస్ కూడా ఉంటాయి. చూడండి థిక్ కలర్స్, చాలా మంచి మంచి బ్రైట్ కలర్స్ ప్యూర్ కాటన్లో ఉన్నాయి, అలాగే రెగ్యులర్ కాటన్లో ఉన్నాయి. ఇవన్నీ కళ్యాణి మోడల్. ఇది చూస్తున్నారు కదా, మనకి బటన్ మోడల్ అనమాట. బటన్ ఇంకా బటన్ స్టిచ్చింగ్ అయిపోయాలి, వేపిస్తాము, రేపు రెడీ అయిపోతాయి నైటీస్. అలాగే ఇవి చూస్తున్నారు కదా, మనకి నా మన దగ్గర తొంభై ఐదు రూపాయల ఐటమ్ అంటే ఇదే అనమాట స్టార్టింగ్, మార్బల్ నైటీస్ క్రష్. అలాగే ఇది కూడా అంతే, సింగిల్ జిప్పు ఫ్యాన్సీ నైటీ అనమాట. ఇది ప్యూర్ కాటన్లో. మనకి ప్యూర్ కాటన్ క్వాలిటీ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, అందుకని ప్యూర్ కాటన్లో చాలా రకాలు అయితే రెడీ చేపిస్తున్నాము. అన్ని మోడల్స్ అవైలబుల్లో ఉంటాయి ప్యూర్ కాటన్లో. ఇవన్నీ మనకి ఆల్ఫెన్ అనమాట. ఆల్ఫెన్ రియాన్ క్లాత్, ఆల్ఫెన్ చూస్తుంటారు కదా, ఆ రియాన్ అలాంటిది సేమ్ టు సేమ్ ఆల్ఫెన్ అనమాట.
ఇందుకు embroidering work with zip, without zip రెండు రకాలు వస్తాయి. అలాగే సైడ్ పాకెట్ కూడా వస్తుంది. ఇది కూడా మనకి మార్కెట్లో ఎంత లేదన్నా కూడా మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు రిటైల్లో. బయట షాపులో మన దగ్గర హోల్సేల్ రేట్ దొరుకు దొరుకుతాయి. మీరు తీసుకొని ఈజీగా హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు మార్జిన్ పెట్టుకోవచ్చు. రిటైలర్స్, ఇంట్లో వ్యాపారం చేసేవాళ్ళు, క్వాలిటీ అలా ఉంటుంది అనమాట. ఇంకా చూసుకుంటే మనకి minimum order fifty, maximum thousand ఎంత తీసుకొని పంపిస్తాం. ప్రీ ప్రీపేమెంటేనండి. అలాగే మనకి క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నాం, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ప్రీపేమెంటే. చూస్తున్నాం కదా, ఇలాగ మనకి ఆర్డర్స్ వచ్చినప్పుడు మనం ఇలా సెట్ వైజ్ చేసి మనకి పంపిస్తాం అనమాట. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనము ఆర్డర్ అయితే ప్రిఫర్ చేస్తుంటాము. చూడండి కలర్స్ థిక్ మంచి మంచి మల్టీ కలర్స్ చూడండి. ఇది మొత్తం వచ్చేసి ఒక సెట్లో ట్వంటీ పీసెస్ అలా వస్తాయి. ట్వంటీ పీసెస్ ట్వంటీ కలర్స్ అలా ట్వంటీ డిజైన్స్ అలా వేరే వేరే ఉంటాయి అనమాట. ఇవన్నీ చూస్తున్నాం ఒకే ఐటమ్ అనమాట. మన కస్టమర్ ఆర్డర్ చేసింటే వాళ్ళకి రెడీ అయితే చేసి చేపిస్తున్నాము. మీకు కూడా ఇలా కావాలంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మేము కూడా ఆర్డర్ అయితే సప్లై అయితే చేస్తుంటాం అనమాట. హోల్సేల్ ఓన్లీ, రిటైల్ అయితే లేదు. సండే టైము వచ్చేవాళ్ళు మనకి హాఫ్ డే ఉంటుంది. సండే వచ్చేవాళ్ళు ముందుగానే కాల్ చేయండి. అలాగే చూస్తున్నాం కదా, వచ్చేవాళ్ళు కాల్ చేసిరండి. ఎందుకంటే మనకి స్టాక్ ఎప్పుడు ఎప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి వచ్చే ముందు కాల్ చేస్తే మేము వేరే వచ్చే స్టాక్ ఏమైనా ఉంటే తెప్పించి పెడతామన్నమాట. ఇంకోటి చూడండి, ఇవన్నీ మంచి మంచి మల్టీ కలర్స్ కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. Any time three sixty five days మన దగ్గర ఓన్లీ నైటీస్ మాత్రమే ఉంటాయి. చాలా మంది లంగాలు అవన్నీ ఏదేదో అడుగుతున్నారు, లేవండి మన దగ్గర ఓన్లీ నైటీ మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రమే. చూడండి మనదే ఓన్ సెక్షన్, కటింగ్ సెక్షన్ మొత్తం ఉంటుంది. మనకి నెక్స్ట్ వీడియోలో ఇంకా ఫుల్ క్లారిటీగా వస్తుంది అనమాట నెక్స్ట్ వీడియోలో. ఇవన్నీ చూడండి మార్బల్ నైటీస్. కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి మన వీడియోస్కి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను కాబట్టి మీకు కూడా ఆర్డర్ చేసుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు ఉంటే మనకి ఒక లైక్ అయితే చేయండి. Thank you so much అండి. Sana textiles, Pamidi, Anantapuram district, Pamidi అండి.